కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125 డివిజన్ గాజుల రామారం చిత్తారమ్మ జాతర 3 రోజుల నుంచి పెద్ద ఎత్తున జరుగుతుంది.
ప్రతి ఏటా 7 రోజుల పాటు ఈ జాతర జరుగుతుందని, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు, వారి మొక్కులు తీర్చుకుంటారని, వారికి అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయని అన్నారు. వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా పోలీసు వారు మరియు చిత్తారమ్మ దేవస్థానం ఆలయ కమిటీ వారు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని గుడి చైర్మన్ అంతయ్య గౌడ్ అన్నారు.
ఈ యొక్క జాతర ఉత్సవాలు వారం రోజుల పాటు ఉంటాయి. మరియు 27 తారీఖు నాడు అమ్మవారి బోన నైవేద్యంలో ఓడి బియ్యం సమర్పించిన వాళ్ళు ఆ ఓడి బియ్యాన్ని మరి 27th నాడు శనివారం నాడు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపడతారు. కాబట్టి అన్నదాన కార్యక్రమంతో జాతర ఉత్సవాలు ముగుస్తున్నాయి. ముందే మహబూబ్నగర్, నిజామాబాద్ అన్నీ వస్తూ ఉంటాం. చూడండి, మొత్తం తెలుసుకోండి, విలేకరుని అడిగి మీరు విశేషంగా చూసుకోవాలి మొత్తం. గాజులరామారంలో చిత్తారమ్మ దేవి జాతర ఉత్సవ బ్రహ్మోత్సవాలు మరి నేటితో మూడవ రోజు. మరి జాతరలో వివిధ జిల్లాల నుంచి పాల్గొని అమ్మవారికి మొక్కుబడి చెల్లించుకున్నారు. కాబట్టి అందరికీ బోన నైవేద్యములు మరియు ఇతర బోడి బియ్యాలు, ఇతర సామాగ్రి అన్ని మొక్కుబడులు చెల్లించుకొని వాళ్ళ మొక్కులు తీసుకొని అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఆ వచ్చే భక్తులకు మేము వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళకు వచ్చే భక్తులు కూడా ఆర్టీసీ బస్సు సౌకర్యము, మంచినీటి సౌకర్యము, పోలీస్ శాఖ వారి సౌకర్యము, మరి వైద్య శాఖ అవన్నీ సదుపాయాలు ఏర్పరుస్తూ ఈ యొక్క జాతర విజయవంతం చేస్తున్నారని మరి ఆరోగ్య శాఖ వారు కానీ, పోలీస్ శాఖ వారు కానీ, ఇతర శాఖ వారు కూడా, ఆర్టీసీ వారు అందరూ, జిహెచ్ఎంసీ వారు కూడా అందరూ ఈ యొక్క జాతరలో పాల్గొని విజయవంతం.